క్రీస్తునందు ప్రియమైన కృపావార్త ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆమేన్. ఉదయకాలమునే దేవుని స్వరాన్ని వినటం అది మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదం అండి. దేవుని వాక్యం మన జీవితాలను నడిపిస్తుంది. దేవుని వాక్యం మనకెంతో దీవెనకరంగా పనిచేస్తుంది. ఈరోజు ఆయన వాక్యంలో నుంచి శ్రేష్టమైన ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథం ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మనం ఆరాధించే దేవుడు కార్యము నెరవేర్చువాడు. ఎప్పుడు ఎప్పుడంటే నువ్వు నీ మార్గాలు ఆయనకు అప్పగించాలి, అప్పగించుము. రెండోది, నువ్వు ఆయన నమ్ముకొనుము, నమ్మాలి. అప్పుడు ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. అప్పగించకుండా నమ్మకుండా కార్యాలు నెరవేర్చబడవు. యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే మీరు ఏది చేస్తున్నా మీ మార్గములు ఆయనకు అప్పగించడం మీరు నేర్చుకోవాలి. అదే ప్రార్థన అంటే. పౌలు అంటాడు, దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత మీ విన్నపములు దేవునికి తెలియచేయడి, దేవునికి అప్పగించండి. నీ భారము యెహోవా మీద మోపుము, నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలములవుతాయి. మీ కార్యాలు నెరవేర్చబడాలి అంటే, మీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే ప్రార్థనా జీవితం. యేసు ప్రభును మొదట మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. యేసు ప్రభు వారు నా కొరకు ఈ లోకానికి వచ్చారు, నా పాపం కొరకై సిలువలో మరణించారు, సమాధి చేయబడ్డారు, మరణాన్ని జయించి తిరిగి లేచారు, మరలా నా కొరకై తిరిగి రానయ్యున్నారు. నేను నమ్ముతున్నాను, ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు, సజీవుడు, ఆయన సర్వయుగములలో సజీవుడు, నా కొరకై తిరిగి రానయ్యున్నాడు. నేను నమ్ముతున్నాను. నమ్మాలి. ఒకటి అప్పగించాలి, రెండవది నమ్మాలి. నీవు ఆయన నమ్ముకొనుము. యేసు ప్రభు నమ్మవలసినంతగా నమ్ముతున్నామా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కార్యాలు నెరవేర్చబడాలంటే ప్రభు నమ్మాలి. యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, ఆయన నీ కొరకు ఏదైనా చేయగలిగిన వాడు, సర్వశక్తిమంతుడు ఆయన. నువ్వు ఆయన నమ్ముకొని నువ్వు ఆయన బిడ్డగా నమ్మకంగా జీవిస్తూ ఉన్నట్లయితే నీ కొరకు ఏదైనా చేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు.
ఏ కార్యాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో ఈ ఉదయకాలం, ఏ కార్యాల కోసం ఎదురు చూస్తున్నారో, ఏ కార్యాలు జరగాలని ఆశపడుతున్నారో ప్రభు మీ పట్ల కార్యాలు జరిగించునుగాక, కార్యము నెరవేర్చి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రభు మీ పట్ల ఘనకార్యాలు జరిగించి మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ప్రభా మరి కార్యాలు నెరవేర్చే దేవుడవుగా నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని చెప్పిన మీ మాట మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కార్యము నెరవేర్చే దేవుడు మీరొక్కలే తండ్రి, మా హృదయ వాంఛలు తీర్చే దేవుడు. ప్రభా, చూస్తున్న వారు ఏ కార్యాల కోసం ఎదురు చూస్తున్నారో, ఏ కార్యాల కోసం కనిపెట్టుకుని ఉన్నారో వారి పట్ల మీ కార్యాలు జరిగించి అత్యున్నతమైన మీ సహాయం బిడ్డలకు దయచేయమని, కుటుంబాలను ఆశీర్వదించమని, నిండారుగా బిడ్డలను దీవించి మీ దీవెన మీ ఆశీర్వాదాలు బిడ్డలకిచ్చి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని వర్ధిల్ల చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ కృపా సమాధానములు ఉదయకాలం సన్నిధిని ప్రేమించి వచ్చిన ప్రతి బిడ్డకు, లైవ్లో చూస్తున్న వారికి ఇప్పుడు ఎల్లప్పుడు ప్రభు రాకడ పర్యంతం తోడైండునుగాక. ఆమేన్. God bless you.